అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ డేట్ చూసుకుంటే అక్టోబర్ 3వ తారీఖు 2025. ఈరోజు శుక్రవారం. శుక్రవారం నాడు నిన్న దసరా పండగ సందర్భంగా ఈరోజైతే ఒక్కరోజు యార్డ్ అని చెప్పేసి శాంపిల్స్ అయితే ఏం పెట్టలేదండి. చాలా తక్కువ, తక్కువలో తక్కువ. బయట ఇతర ప్రాంతాల నుండే 281 బస్తా వచ్చింది ఒక్కరోజు యార్డుకి. మీరు వీడియోలో చూడొచ్చు. సోమవారం నుంచి పెడదాంలే శాంపిల్స్ అని ఒకరోజు యార్డుకి శాంపిల్ ఏం పెట్టలేదు. వ్యాపారస్తులు కూడా పెద్దగా కనబడతలేదండి. మొత్తం యార్డ్ అంతా ఖాళీగానే ఉంది. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది.